బుధవారం తెలంగాణ పద్మశాలి సంఘం సూర్యాపేట ఆఫీసు నందు మిట్టకోల సతీష్ కుమార్ అధ్యక్షుల ఆధ్వర్యంలో పద్మశాలిల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మార్చి తొమ్మిదవ తారీఖు జరగబోయే పదిహేడవ అఖిల భారత పద్మశాలి మహాసభకు సూర్యాపేట మరియు పరిసర ప్రాంత పద్మశాలిలందరూ అధిక సంఖ్యలో పాల్గొని అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు. రాష్ట్ర అధ్యక్షులు కామర్తపు మురళి మాట్లాడుతూ పద్మశాలులు అందరూ ఐక్యంగా ఉండాలని, అదేవిధంగా రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అన్ని రంగాలలో రాణించాలని వారు కోరినారు. చేనేత కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం నేతన్నల భరోసా పథకము కొరకు తీసుకొచ్చి నేతన్నలకు ఎంతో మేలు చేసిందన్నారు. అందుకుగాను రాష్ట్ర ముఖ్యమంత్రికి తుమ్మల నాగేశ్వరరావుకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏల ప్రభాకర్ ప్రధాన కార్యదర్శి, మిట్టపాలెం మధుబాబు కోశాధికారి, యువజన నాయకుడు మిట్టగోల రవి, ఉపాధ్యక్షులు కోట వీరయ్య, తలిశెట్టి మారుతి, తలిశెట్టి శ్రీనివాస్, ఏల వెంకన్న, రెబ్బ శ్రీనివాస్, తాటి శ్రీధర్, నక్కా రమాదేవి, గంజి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు గంజి సైదేష్, సంగిశెట్టి వెంకటేశ్వర్లు, కార్యదర్శి వంగరి బ్రహ్మం, మేన వెంకన్న, గుండు గోవిందరావు మొదలగు వారు హాజరయ్యారు.
ఉపాధ్యక్షుడు కలిశెట్టి మారుతి గారు, ఉపాధ్యక్షులు కోట వీరయ్య గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కడాల శ్రీనివాసు, ఉపాధ్యక్షులు మరో ఉపాధ్యక్షులు కలిశెట్టి శ్రీనివాస్ గారు, గంజి శ్రీనివాస్ గారు, కోశాధికారి మిట్టపాల మధు, సహాయ కార్యదర్శి రెబ్బ శ్రీనివాస్ గారు, మొదలగు సూర్యాపేట నుంచి వచ్చిన ముఖ్య అతిథులుగా వచ్చేసిన అందరూ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. ఈ రేపు జరగబోయే అఖిల భారత పద్మశాలి సంఘ మహాసభ కార్యక్రమానికి మన కార్యక్రమాన్ని గురించి వివరించడానికి రాష్ట్రం నుంచి మన అధ్యక్షులు కామర్తపల్లి గారు వచ్చినారు. వారు ఈ కార్యక్రమాన్ని సభ్యులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ త్వరలో కొండ లక్ష్మణ్ బాపూజీ గారి సూర్యాపేటలో కొత్త బస్ స్టాండ్ దగ్గర విగ్రహం ప్రతిష్ఠింప చేయబడుతున్నా ప్రతిష్ఠింప చేయబోతున్నాము. దానికి ప్రతి ఒక్కరు కుల పెద్దలు, కుల బాంధవులు ప్రతి ఒక్కరు సహకరించి అటు కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయగలరని కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కార్యక్రమం ప్రారంభించవలసిందిగా కుల బాంధవులు ఇంకెవరు?
మాట్లాడాలి. జిల్లా మహిళా అధ్యక్షురాలు నక్క రమాదేవి గారిని.
చెప్పండి, మీ అభిప్రాయాలు మాట్లాడండి.
అయితే ఇంకొకటి సోదరులారా, ఇంకోటి కుల బాంధవులందరికీ నమస్కరించి చెప్పేది ఏంటంటే, మన కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహం ఆల్రెడీగా ఖరీదు చేసి తీసుకురావడం జరిగింది. అది మన ప్రధాన కార్యదర్శి గారి ఇంట్లో పెట్టినాము. భద్రంగా బెడ్రూమ్ లో మంచిగా నిత్య పూజ చేసుకుంటూ దా ఇంట్లో పెట్టినాము. కాబట్టి మీరు దయచేసి అదొకటి గమనించాలి. ఇంకొకటి విషయం ఏంటంటే, ఇప్పుడు ఎన్నికల కోడ్ ఒకటి వచ్చింది. తొమ్మిదో తారీఖు వరకు ఎన్నికల కోడ్ ఉంది.
ఇట్రా గోవిందరా, ఇట్రా.
దానికి కావాల్సిన ప్రాసెస్, దానికి కావాల్సిన అన్ని అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
చీర ఏమన్నా?
కాబట్టి మీరు ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మిత్రులు మీరు వస్తే మన ప్రధాన కార్యదర్శి గారి ఇంటికి పోయి మీరు చూస్తా అంటే మీరు అందరూ
బండిది రవేనా?
బండి తీస్తా.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని దర్శించి అది నేను ఇది కూడా త్వరలోనే ఏర్పాటు చేయడం. మా అన్న మురళన్న గారు సహకారాలతోటి ఈ ప్రతిష్ట ఏర్పాటు కావాల్సిన లోపాల లోపాకరం కావాల్సిన అన్ని ఏర్పాటు కూడా దాదాపుగా చేయడం జరిగింది. కాకపోతే కొద్దిగా మనం సమయం ఒక వన్ మంత్ సమయం పాటిస్తే ఆ కార్యక్రమం కూడా విజయవంతం చేసి ఈ కార్యక్రమం కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహ ప్రతిష్ట ఇనాగరేషన్ కు మంచి మన మంత్రి గారిని వారే సూచిస్తే, మన అధ్యక్షులు గారు సూచిస్తే వారి దగ్గర పోయి ఆహ్వానించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు కూడా పెద్ద సంఖ్యలో, అధిక సంఖ్యలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అధిక సంఖ్యలో మీరు కూడా పాల్గొని ఆ కార్యక్రమం విజయవంతం చేయనున్నది. అయితే ఇప్పుడు జరగబోయే అఖిల భారత పద్మశాలి మహాసభకు మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఐదు పది మందిని పది మందిని సేకరించి అందరం కలిసి వెళ్ళి ఇక్కడ అన్నగారు కూడా బస్సులు పంపిస్తారు. బస్సులో మనం అందరం వెళ్ళి ఆ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయడానికి సహకరించాలి. రాష్ట్ర అధ్యక్షులు ఇప్పుడే రాష్ట్ర అధ్యక్షులు ఇప్పుడే మన సారీ మన సూర్యాపేట జిల్లా అధ్యక్షులు కొన్ని అనివార్య కారణాల వల్ల లేటుగా రావాల్సి వచ్చింది. గోవిందరావు గారు, మొట్టు గోవిందరావు గారు లేటుగా రావాల్సి వచ్చింది, అయినా కూడా వచ్చాడు. అదేవిధంగా హుజూర్నగర్ పట్టణ అధ్యక్షులు సత్యనారాయణ గారు, కోదాడ అధ్యక్షులు కొండాలింగారావు గారు ఇప్పుడే వచ్చారు. వారిని వేదిక ఇప్పుడు ఒక